Hello everyone, welcome back to my channel. Hello మిత్రులారా, ఈరోజు మనం చెయ్యబోయేది పండుగల సమయంలో పల్లెటూరి పరిమళంతో ఉండే వంటకం. అదే తాటికాయల గారెలు. తాటికాయ అంటే పల్లె వాసన, బాల్యం జ్ఞాపకాలు, పండుగల పూట అమ్మమ్మ గారి వంటగది నుంచి వచ్చే గుమగుమలు, ఇవన్నీ గుర్తొస్తాయి. మరి ఈ తాటికాయలతో గారెలు ఎలా చెయ్యాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. 3 పండిన తాటికాయలు, అరకిలో బెల్లం, అరకిలో బొంబాయి రవ్వ, అరకిలో బియ్యపిండి, పావు కేజీ ఎండు కొబ్బరి, అర చెంచా బేకింగ్ సోడా, 10 యాలకులు, అర చెంచా ఉప్పు. అంతేనండి. ముందుగా మనం తీసుకున్న తాటికాయల్ని ఈ విధంగా నలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల మన తాటికాయ మీద ఉన్న లేయర్ చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు తాటికాయ యొక్క పైన లేయర్ని నీట్గా తీసుకుందాం. చూశారు కదండి మన తాటికాయ ఎంత గుజ్జుగా ఉందో. ఇదే విధంగా మిగిలిన తాటికాయల్ని కూడా ఒలిచి పక్కన పెట్టుకుందాం. మన ఇంట్లో పండగంటే పులిహోర, బూరెలు ఇవి మాత్రమే కాదండి, ఈ తాటికాయ గారెలు కూడా ఉంటే అదిరిపోతుంది. ఇప్పుడు మన ఇంట్లో క్యారెట్ రబ్ చేసే దాంతో ఈ విధంగా పీచేం లేకుండా తాటికాయ గుజ్జుని తీసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని తాటికాయలని కూడా గుజ్జు తీసి పక్కన పెట్టుకుందాం. మనం ఏ గిన్నెతో అయితే తాటికాయ గుజ్జు తీసుకున్నామో అదే గిన్నెతో బియ్యపిండి, బొంబాయి రవ్వ, బెల్లం కూడా తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం తీసుకున్న తాటికాయ గుజ్జుని ఒక గిన్నెలో వేసుకొని దానితో పాటు బెల్లం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే మనం బెల్లం మొత్తం కరిగిపోతుందండి. చూసారుగా, ఈ విధంగా ఉండాలి. బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే తాటికాయ గుజ్జు తీసుకున్నామో అదే గిన్నెతో బియ్యపిండి, బొంబాయి రవ్వ, కొబ్బరి పొడి, సాల్టు, యాలకుల పొడి, బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న యాలకుల్ని కొంచెం పంచదార యాడ్ చేసి మెత్తని పొడిలా చేసుకొని ఇందులో కలుపుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఈలోపు మనం తాటిగారెలు వేయడానికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మన చేతులకి ఆయిల్ రాసుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసి మన అరచేతితో ఒత్తుకొని గారెలు వేసుకోవడమే. ఈ తాటిగారెలు వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండకూడదండి. ఆయిల్ వేడిగా ఉంటే ఏమవుతుందంటే మనం గారెలు వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి ఉడకదు. అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ తాటిగారెలు వేసుకోవాలి. అలా వేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచేయండి. కదిపితే గారెలు విరిగిపోతాయి. ఒక నిమిషం తర్వాత అటు ఇటు తిప్పుతూ బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలాగే లో ఫ్లేమ్లో మిగిలిన గారెలు కూడా వేసుకొని బంగారు రంగు వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకుందాం. అంతేనండి, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా ఉండే మన పల్లెటూరి తాటి గారెలు రెడీ. చిన్న చిన్న పదార్థాలతో పెద్ద పెద్ద ఆనందాలు పంచే వంటకం. మరి ఈ తాటికాయ గారెలు ఒక్క ముక్క తింటే జ్ఞాపకాలు తీయగా, రెండు తింటే కడుపు పండుగ, మూడు తింటే జీవితం సూపర్ హిట్. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా మీ ఇంట్లో ఈ తాటిగారెలు చేసుకొని ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.